మీరు వ్యవసాయం చేస్తున్నారా లేదంటే భవిష్యత్తులో వ్యవసాయం చేయాలనుకుంటున్నారా మీరందరూ కూడా ఒక రెండు నిమిషాలు టైం కేటాయించుకుని ఈ వీడియో పూర్తిగా చూడండి మనకు మన పంట పొలంలో రోగం వచ్చింది మందుల మందులు షాప్ లోకి పోయి ఒక రెండు రకాల కాంబినేషన్ తీసుకొస్తాం ఆ తర్వాత ఉన్న పురుగు కాకుండా మళ్ళా భవిష్యత్తులో పురుగు వస్తాన ఉద్దేశంతో మళ్ళీ మళ్ళీ మందు కొడతాడు రెండు సార్లు మందు కొడితే ఖర్చు అయితే అన్న ఉద్దేశంతో ఒక పురుగు మందు ఒక తెగులు మందు ఒక బలం మందు మూడు తీసుకొచ్చి కుడుతున్నాం నైన్టీ పర్సెంట్ వ్యవసాయం చేసేటువంటి ప్రతి రైతు చేసేటువంటి పని ఇదే అయితే ఇంకొంతమంది తెలివిగా ఏం చేస్తుంటారంటే తెల్లదోమ ఉదాహరణకు ఒక తెల్లదోమ అనేది పండగ పైన దాడి చేసినప్పుడు ఈ తెల్లదోమ కోసమే రెండు మూడు రకాల టెక్నికల్స్ అనేది కలిపి ఒకేసారి పురుగు మందులు స్ప్రే చేయడం జరుగుతుంది దీని వల్ల ఏం జరుగుతుంది అంటే రైతు తెలియని విషయం ఏంటంటే మొక్కల్లో రెసిస్టెన్స్ పోవడం జరుగుతుంది అంటే మొక్క సాధసిద్ధంగా పురుగుని తట్టుకునేటువంటి శక్తిని కలిగి ఉంటది ఆ యొక్క శక్తిని మొక్క కోల్పోతుంది దాంతో పాటుగా అడల్ట్ దశలో ఉన్నటువంటి దోమ చనిపోయినప్పటికీ కూడా దాని వెనకాల ఉన్నటువంటి దోమనే కదా అన్ని రకాల పురుగుల గురించి చెప్తాయి ఇక్కడ ఎగ్జాంపుల్గా దోమ తీసుకున్నాను ఇక్కడ అన్ని రకాల పురుగులు కూడా దాని యొక్క గుడ్డు దశ లార్వా దశల్లో రెసిస్టెన్స్ పొరనేది పెంచుకుంటాయి ఇది ఎలాగో నేను క్లియర్గా చెప్తాను ఫస్ట్ ఆఫ్ ఆల్ పంట గురించి తీసుకుంటే మనకు ఒక పంటల్లో మనకు ప్రధానంగా కంటికి కనపడే నాలుగు రకాల బ్యాచ్లు కనపడతాయి ఫస్ట్ వచ్చేసి సకింగ్ పేస్ట్ ఇవి ఏంటంటే రసం పీల్చే పురుగులు ఉదాహరణకు దోమ కావచ్చు త్రిప్స్ కావచ్చు అఫీడ్స్ కావచ్చు జాస్ట్స్ కావచ్చు మిల్లీ బగ్స్ కావచ్చు ఇవన్నీ కూడా సగం పేస్ట్ అంటారు ఇవి ఏందంటే మనకు బయట వ్యవస్థలు రైతులు ఏ విధంగా అయితే రక్తాన్ని తాగుతున్నాయి అలాగే మొక్కల నుంచి రసాన్ని తాగుతాయి రెండోది వచ్చేసి మనకు ఈ బోరార్స్ అంటే మనకు కాయ తులచి పురుగు కాండం తులుచి పురుగు గులాబీ రంగు పురుగు ఇవి బోరార్స్ అంటారు వీటిని ఆ పండుగ ఇక ఇవన్నీ కూడా బోరార్స్ గ్రూప్ చెంది చెందినవి ఉంటాయి ఇక మూడోది వచ్చేసి మన ఒక చూయింగ్ పేస్ట్ ఇవేంటంటే నమిలి తింటాయి అంటే ఆకులు తిరిగే లద్దె పురుగు శనగపచ్చ పురుగు ఇలాంటివి నాలుగు వచ్చేసి మైట్స్ నలులు ఈ నలు అనేవి మనకు మొక్కల్లో నుంచి రసాన్ని పీల్చి అంటే దాన్ని సక్ చేసి ఉంటాయి వీటిని వేరే వేరే విభాగంలో చెప్తారు నాలుగు రకాల మొక్క మీద దాడి చేస్తాయి ముందు మనం వీటిని తెలుసుకోవాలి కాంబినేషన్ మందులు అంటుంటాం కదా ఈ కాంబినేషన్స్ ఎలా చేయబడతాయి అంటే మనకు మార్కెట్లో రెండు రకాల టెక్నికల్స్ ఒకే గ్రూప్ ఒకే మందులు వస్తాయి అవి ఎలా డిజైన్ చేయబడతాయి అంటే ఫస్ట్ వచ్చేసి డౌన్ చర్య అంటే అప్పటికి ఉన్నటువంటి ఆ దశలన్నిటి కంట్రోల్ చేసి ఆ తర్వాత ఉన్నటువంటి టెక్నికల్ అనేది దాని యొక్క నింపు దశల్ని అటన్నింటినీ కూడా కంట్రోల్ చేసుకుంటూ వస్తుంది ఈ విధంగా పురుగుని శాశ్వతంగా కంట్రోల్ చేస్తుంది కానీ మీరు కలిపేటువంటి కాంబినేషన్స్ వల్ల చాలా ప్రమాదాలు ఉంటాయి ఈ చిన్న వీడియోలో మీకు డీటెయిల్ గా చెప్పలేకపోవచ్చు హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియోని సేవ్ చేసుకుని ఛానల్ని ఫాలో చేయండి హండ్రెడ్ పర్సెంట్ ఇటు అన్నిటి గురించ పురుగుల యొక్క చరిత్ర వాటి యొక్క పురుగు మందుల అవశేషాలు పురుగు మందులు ఏ విధంగా స్ప్రే చేసుకోవాలి డీటెయిల్డ్ ఎక్స్ప్లనేషన్ కూడా ఆ తెలుగు ఎవరైతే యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది ఒకసారి వెళ్ళి చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్ పురుగు అంటే ఏందో తెలుసుకోండి ఆటోమేటిక్ గా కాంబినేషన్ ఏదో మీకే అర్థమవుతుంది అవుతుంది అడ్డగోలు కాంబినేషన్ యూట్యూబ్ యూనివర్సిటీలో చూసి మీరు నేర్చుకొని స్ప్రే చేయడం వల్ల పంటని నష్టం చేసుకో పంట మొదటి దశలో బాగానే ఉంటుంది పురుగు పంట వచ్చిన టయానికి పురుగు యొక్క రెసిస్టెన్స్ పెరిగి అప్పుడు పంట ఖరాబ్ అవుతుంది అంటే వచ్చిన కొడుకు పోవడం ఎంత బాధాకరం వచ్చిన పంట పోవడం కూడా అంతే బాధాకరం ప్రతి ఒక్క రైతు